Hello friends, welcome back to Ashok E V vlog channel. Friends, మీ అందరూ తెలుసు జూలై ఫస్ట్ హీరో వీదా వాళ్ళు Vida V X two Go series అయితే లాంచ్ చేశారు. లాంచ్ చేసినప్పుడు ప్రైజెస్ కూడా రెండు రకాలుగా చెప్పారు. ఒకటి వచ్చేసి విత్ బ్యాస్ అండ్ ఇంకోటి వచ్చేసి వితౌట్ బ్యాస్. విత్ బ్యాస్ అంటే ఏం లేదు, బ్యాటరీ ప్రైస్ మనం కట్టకుండా సో కొంచెం అమౌంట్ మంత్లీ లాగా ఈఎంఐ లాగా పెట్టేసి లాస్ట్లో మొత్తం కట్టాలి. అది ఇంకోటి వచ్చేసి వితౌట్ బ్యాస్ ఏంటంటే మనం నార్మల్గా ఎలాగైతే ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొంటామో అదే ప్రాసెస్ అన్నమాట. వితౌట్ బ్యాస్ అంటే టోటల్ బండి బండి ప్రైస్ చెప్తారు, అదేవిధంగా బ్యాటరీ ప్రైస్ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. వితౌట్ బ్యాస్ అనేది వితౌట్ బ్యాస్ అంటే బ్యాటరీ ప్రైస్ స్టార్టింగ్లో ఇంక్లూడ్ అవ్వదు, తర్వాత మనం కట్టాలి. వితౌట్ బ్యాస్ అనేది ఎవరికి కన్ఫ్యూజన్ ఉండదు, ఎందుకంటే జనరల్గా జరిగే ప్రాసెస్ అదే కాబట్టి కన్ఫ్యూజన్ ఉండదు. కానీ విత్ బ్యాస్ అనేది ఏంటంటే సో చాలామందికి ఐడియా ఉండదు అది ఏందనేసి, ఎందుకంటే కొత్తగానే ఇండస్ట్రీకి కొత్తగా తీసుకొస్తున్నారు. సో చాలామంది ఎవరు కూడా యూస్ చేయలేదు ఇప్పటిదాకైతే. బండిలో కూడా చూసుకుంటే కూడా కార్లో ఎంజీ విండ్జర్ వాళ్ళు అయితే ఇంట్రడ్యూస్ చేశారు కానీ సో బట్ ఏమంటే elecrticvehicles విషయానికి వస్తే, టూ వీలర్స్ విషయానికి వస్తే ఎవరు కూడా ఇంట్రడ్యూస్ చేయలేదు. అంటే ఏతరులు చెప్పారు కానీ ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. బట్ ఏమంటే వీదా వాళ్ళు చెప్పారు అండ్ ఈ రెండిట్లోనూ ఆప్షన్ ఉందని చెప్తున్నారు కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకుంటే కూడా ఫ్యూచర్ ఇది ఇంప్లిమెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఎవరైనా సరే అండర్ బ్యాస్ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటే అంటే వీదా విఎక్స్ టూ కానీ వీదా విఎక్స్ ప్లస్ ఎవరైనా కొంటే కూడా సో చాలా డౌట్స్ రావచ్చు అనమాట. ఏంటివి, సో మనకి సబ్సిడీ వస్తుందా లేదా, ఎందుకంటే బ్యాటరీ ప్రైస్ మనము కట్టట్లేదు కాబట్టి సబ్సిడీ వస్తుందా డౌట్ ఉంటుంది. అదేవిధంగా బ్యాటరీ యొక్క ప్రైస్ కూడా బ్యాస్ అండర్ బ్యాస్ తీసుకుంటే ఎన్ని సంవత్సరాలు కట్టాలి, లైఫ్ టైం కట్టాలి లేదా కొంతకాలమే కట్టాలి. అదేవిధంగా బ్యాస్ తీసుకుంటే ఏం బెనిఫిట్స్ ఉంటాయి, ఏం బెనిఫిట్స్ ఉండవు, అలా మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా డౌట్స్ అయితే ఉన్నాయి, దానికి సంబంధించి అన్నీ కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తీసుకుంటే కుదిరితే. సో వీడియో మోస్ట్లీ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ దాకా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ వీడియోలో కూడా బ్యాస్ డౌట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత బ్యాస్లో టోటల్గా Vida V X two V X two గోకి two plans ఉన్నాయి, వీదా విఎక్స్ టూ ప్లస్కి త్రీ ప్లాన్స్ ఉన్నాయి అనమాట. సో అవి కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. ఎవరు ఏ ప్లాన్ తీసుకుంటే బెటర్ అని కూడా చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఫైనల్గా నెక్స్ట్ ఏముంటాయి, ఇంకా వీదా బ్యాస్ని ఎవరు కన్సిడర్ చేయాలి చేయకూడదని కూడా చెప్తాను. సో వీడియో మోస్ట్లీ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉందని చెప్పాను కదా. సో లాస్ట్ వరకు చూడండి. మీకు ఎవరైనా సరే బ్యాస్ అండర్ బ్యాస్ తీసుకోవాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Let's go. మీ అందరు డౌట్ రావచ్చు, ఎందుకు ఈ బ్యాస్ సిస్టమ్ అనేది తీసుకొచ్చారు, నార్మల్గా బండ్లు అమ్మొచ్చు కదా. సో మామూలుగానే అందరూ అన్ని కంపెనీస్ బ్యాస్ బ్యాస్ లేకుండా అమ్ముతున్నాయి, వీళ్ళు కూడా బ్యాస్ ఎందుకు తీసుకొచ్చారు, బ్యాస్ లేకుండా అమ్మొచ్చు కదా అనేసి డౌట్ రావచ్చు. ఫస్ట్ బ్యాస్ అంటే ఏంది, బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్ అని అర్థము. సో దీని మీనింగ్ ఏంది అంటే ఫస్ట్ మనం బండి అయితే కొంటాము, కానీ బండితో పాటు మనకి బ్యాటరీని కూడా ఇచ్చేస్తారు. కానీ మనం బండి కొనే టైంలో బ్యాటరీ ప్రైస్ మనం కట్టము. సో బ్యాటరీ ప్రైస్ కట్టకుండా ఏమవుతుందంటే మనకి మోస్ట్లీ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్లో ఎక్కువ ప్రైస్ అనేది ఎక్కువ మోస్ట్ ఎక్కువ పర్సంటేజ్ ప్రైస్ అనేది బ్యాటరీలో ఉంటుంది కాబట్టి సో బ్యాటరీ ప్రైస్ కట్ చేస్తే ఏమవుతుంది, సో ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ప్రైస్ కూడా తగ్గుతుంది అనిపిస్తుంది అనమాట. ఎవరైనా సరే డైరెక్ట్ వెళ్ళి కొనేటప్పుడు ఏమవుతుందంటే బండి బ్యాటరీ రెండు వస్తాయి, బట్ ప్రైస్ మాత్రం మనం బండికి మాత్రమే కడతాం కాబట్టి తక్కువకు వస్తుంది అనిపిస్తుంది. ఎలాగో చాలామంది మోస్ట్లీ ఈఎంఐ తీసుకుంటారు కాబట్టి మంత్లీ ఇన్స్టాల్మెంట్లో కింద తీసుకుంటారు కాబట్టి సో పెద్ద డిఫరెన్స్ అయితే అనిపించదు. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాస్ లేకుండా తీసుకోవాలనుకుంటే వీదా విఎక్స్ టూ వచ్చేసి ప్రెసెంట్ ఇంట్రడక్టరీ ప్రైస్ ప్రకారం ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే ఉంది. అండ్ మీరు ఆన్ రోడ్ ప్రైస్ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక తొంభై వన్ ల్యాక్ దాకా అవుతుందన్నమాట. అదే మీరు అండర్ బ్యాస్ వీదా విఎక్స్ టూగా తీసుకున్నారనుకోండి, ప్రజెంట్ ఇంట్రడక్టరీ ప్రైస్ ప్రకారం చూసుకుంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ఉంది. ఆ ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మీరు పే చేసుకున్నా కూడా నెక్స్ట్ ఓన్లీ బ్యాటరీకి మాత్రమే ఈఎంఐ కట్టాలి కాబట్టి అలాగా మీరు సింగిల్ పేమెంట్లోనే ఆల్మోస్ట్ బండిని కొనేటట్టు ఉంటుంది. అదేవిధంగా జస్ట్ తక్కువ ప్రైస్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈఎంఐ ప్లాన్స్ కూడా మనకి చూపిస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ఎంత ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతారో దాని ప్రకారం ప్లాన్ చేసుకొని ఒక ఈఎంఐ ప్లాన్ అయితే తీసుకోవచ్చు అనమాట బ్యాటరీకి. అండ్ ఇంక నెక్స్ట్ ఇంకో డౌట్ రావచ్చు మీకు, ఎన్ని సంవత్సరాల వరకు బ్యాటరీ ప్లాన్ అంటే ఈఎంఐ ప్లాన్ ఉంటుందనేసి. సో దీంట్లో టోటల్గా వీదా విఎక్స్ టూకి టూ ఉన్నాయి, విఎక్స్ ప్లస్కి త్రీ ప్లాన్స్ ఉన్నాయి, కిలోమీటర్స్ పరంగా ఉన్నాయి, ఇయర్స్ ప్రకారంగా ఉన్నాయి. అది సపరేట్గా ప్లాన్స్ సెక్షన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం అండర్ బ్యాస్ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటే అంటే వీదా విఎక్స్ టూ కానీ విఎక్స్ టూ ప్లస్ తీసుకుంటే పిఎం ఈ డ్రైవ్ సబ్సిడీ కానీ స్టేట్ సబ్సిడీస్ వస్తాయా రావా అని డౌట్ ఉండొచ్చు మీకు. ఖచ్చితంగా సబ్సిడీస్ అయితే వస్తాయి, ఎందుకంటే మనకు బండితో పాటు చా I mean battery కూడా ఇస్తున్నారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. సో సబ్సిడీస్ అనేది సబ్సిడీ విషయంలో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, కన్ఫామ్ సబ్సిడీస్ అయితే వస్తాయి. ఇంకొక డౌట్ వచ్చేసి మనము అండర్ బ్యాస్ బండి తీసుకున్నప్పుడు సో మనం ఆల్రెడీ బ్యాటరీ మీద ఈఎంఐస్ కడుతున్నాం కదా, మళ్ళీ బండి మీద కూడా ఈఎంఐ కట్టొచ్చా లేదని డౌట్ రావచ్చు మీకు. ఎందుకంటే కొంతమందికి అది కూడా అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి డౌట్ రావచ్చు ఖచ్చితంగా, మనకు బండి మీద ఈఎంఐ తీసుకోవచ్చా లేదా అనేసి. సో కన్ఫామ్గా బండి మీద కూడా ఈఎంఐ అయితే తీసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. బండి మీద ఈఎంఐ తీసుకోవచ్చు అండర్ బ్యాస్, అదేవిధంగా అండర్ బ్యాస్లో మీకు తర్వాత మళ్ళీ బ్యాటరీ మీద కూడా ఈఎంఐ ఉంటుంది కదా, దాని ప్లాన్ సపరేట్గా ఉంటాయి. కానీ నా సలహా ఏంటి అంటే అండర్ బ్యాస్ ఎవరైనా సరే బండి కొంటే most probably so under BaaS ఏదైతే ఉందో ఎక్స్ట్రా ప్రైస్ అది మోస్ట్లీ సింగిల్ పేమెంట్ చేయడానికి ట్రై చేయండి. బ్యాస్ వరకు ఈఎంఐ పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఇక్కడ డౌన్ డౌన్ పేమెంట్ పెట్టి బండికి ఈఎంఐ కట్టాలి, మళ్ళీ బ్యాటరీకి ఈఎంఐ కట్టాలంటే కాస్ట్ అనేది చాలా పెరిగిపోతుంది, మీకు కూడా ఇబ్బంది అవుతుంది. సో బ్యాస్ తీసుకుంటే కంపెనీ వాళ్ళు ఏమన్నా మనకు బెనిఫిట్స్ ఇస్తున్నాయా అంటే చాలా వరకు కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తున్నాయి, కొంచెం మంచి బెనిఫిట్స్ అవి. మీకు స్క్రీన్ మీద కూడా ఇమేజెస్ చూడండి అవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది మీరు మనం ఫ్రీగా అయితే పెట్టుకోవచ్చు. అది ఎంత టైం పీరియడ్ చెప్పలేదు, నాకు తెలిసినంత వరకు బ్యాస్ టైం పీరియడ్ ఎంతైతే ఉందో మీరు ఏమేం ప్లాన్స్ తీసుకుంటారో ఆ టైం పీరియడ్ వరకు ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఎక్స్టెండ్ వారంటీ కూడా చూసుకుంటే బ్యాటరీ మీద త్రీ ఇయర్స్ లేదా మామూలుగా థర్టీ థౌసండ్ కిలోమీటర్స్ ఎంత ఉంటుంది స్టాండర్డ్ వారంటీ, బట్ ఇక్కడ ఎక్స్టెండ్ వారంటీ వస్తుంది కాబట్టి ఫైవ్ ఇయర్స్ లేదా సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ బ్యాటరీ మీదే వస్తుంది. అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ లేదా seventy thousand kilometres critical components అన్నారు. ఆ క్రిటికల్ కాంపోనెంట్స్ ఏవో మెన్షన్ చేయలేదు, నాకు తెలిసినంత వరకు మోటార్ కానీ నెక్స్ట్ కంట్రోల్ అవి ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే up to sixty seven percent వరకు క్యా బైబ్యాక్ ఆఫర్ అష్యూరెన్స్ ఇస్తారని చెప్తున్నారు ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద. సో మీ అందరికీ తెలుసు, చాలామందికి ఒక డౌట్ ఏంటంటే మనం బండ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ని సెకండ్ హ్యాండ్లో అమ్మాలంటే ఎక్కువ రీసేల్ వాల్యూ ఉండదనేసి భయపడుతుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక కొంచెం బెనిఫిట్ అనమాట. ఫ్రెండ్స్ బ్యాస్ సిస్టమ్ కూడా అందరు ఎలిజిబులా కాదని కూడా కొంతమంది డౌట్ రావచ్చు అనమాట. సో ఇది ఇది ఏంటంటే కంపెనీ వెబ్సైట్ ప్రకారం ఏం చెప్తున్నారంటే సో దీనికి కూడా ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చూస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు ఇస్తే కూడా వాళ్ళ తర్వాత వాళ్ళు సరిగ్గా పే చేయకపోతే మళ్ళీ కంపెనీ వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి సేమ్ యాజ్ మనకి ఏదైతే మనకు ఒక బండి ఈఎంఐ తీసుకుంటాం, ఫైనాన్స్ తీసుకుంటాం అంటే ఏదైతే క్రైటీరియా చెక్ చేస్తారో అదేవిధంగా ఈ బ్యాసిక్ కూడా అదే చెక్ చేస్తారు అనుకుంటే. For example CIBIL score check చేయడం కానీ, మనము కరెక్ట్గా పే చేస్తున్నాం లేదా అని చెక్ చేయడం కానీ, ఎంప్లాయీ కదా సో కొన్ని చూసి చెక్ చేస్తారు. వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా, ఎవరు పడితే వాళ్ళు కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా ఇవ్వరు. ఎందుకంటే కొందరు జస్ట్ బండి కొనేసి బ్యాస్ కింద తక్కువ ప్రైస్కి వస్తుందని చెప్పేసి తీసుకొని మిగతా అమౌంట్ కట్టకుండా ఎగరగొడితే కూడా కంపెనీకి లాస్ అవుతుంది. ఆ విధంగా సో కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే పెట్టుకున్నారు. ఆ క్రైటీరియా తెలుసుకోవాలనుకుంటే మీరు బండి కొనే టైంలో సో షోరూమ్కి వెళ్ళేసి మాట్లాడితే అక్కడ డీలర్ మీ అందరికీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో డౌట్ వచ్చేసి మనం అండర్ బ్యాస్ తీసుకున్న తర్వాత ఒక బండిని ఎన్ని కిలోమీటర్స్ అయినా నెలలో తిరగొచ్చా అంటే అలా లేదండి. సో బ్యాస్కి కొన్ని ప్లాన్స్ అయితే పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లాన్ వచ్చేసి స్టార్టింగ్ ప్లాన్ వచ్చేసి వీదా విఎక్స్ టూ గోలో seven fifty kilometers per month maximum ఉంది. సో మీరు దానికన్నా తక్కువ తిరిగినా సేమ్ అమౌంట్ పే అయితే పే చేయాలి. పది కిలోమీటర్ తిరిగిన నెలకి ఒక amount thousand rupees fifty rupees thousand fifty rupees ఎంత ఉందన్నమాట. సో అది కట్టాల్సిందే. మీరు వంద తిరిగినా అదే కట్టాలి, రెండు వందలు తిరిగినా అదే కట్టాలి, ఏడు వందల యాభై కిలోమీటర్ వరకు తిరిగినా అదే కట్టాలి, thousand rupee thousand fifty rupees అనేది. బట్ మీకు ఏదైతే సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పైన దాటింది అనుకోండి, ఈ అమౌంట్ ఏదైతే థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ కాకుండా so per kilometre point nine six rupees అంటే తొంభై ఆరు పైసలు ఛార్జ్ చేస్తారని చెప్తున్నారు. తొంభై ఆరు పైసల నుంచి ఇంకా మోడల్ బట్టి ప్లాన్ బట్టి ఒక ఒక రూపాయి ఇరవై పైసల దాకైతే ఎక్స్ట్రా అయితే కట్టాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఇది ఓన్లీ ఈ నేను చెప్పిన థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనే కాదు, ప్లస్ జిఎస్టీ ఉంటుంది, ప్లస్ మన కరెంట్ ఛార్జెస్ కూడా ఉంటాయి, అది కూడా గమనించండి. ఫ్రెండ్స్, మన దగ్గర బడ్జెట్ టైట్ ఉందని ప్రస్తుతం బ్యాస్ అయితే తీసుకునేటం తక్కువ ప్రైస్కి వస్తుంది అనేసి. తర్వాత మనకి ఒకవేళ డబ్బులు అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బులు కట్టి మళ్ళీ మనం బ్యా బ్యాస్ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు అంటే క్లోజ్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. సో ఇది కూడా ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు త్రీ ఇయర్స్ ప్లాన్ తీసుకుంటారు, వన్ ఇయర్ కల్లా మీకు అమౌంట్ అయితే అడ్జస్ట్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే వన్ ఇయర్ వరకు మీరు అమౌంట్ ఏదైతే కట్టింటారో అది కాకుండా నెక్స్ట్ ఇంకా బ్యాటరీ ప్రైస్కి ఎంతైతే బ్యాలెన్స్ అమౌంట్ అయితే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై వేల బ్యాటరీ అనుకోండి ప్రైస్. సో మీరు వన్ ఇయర్ వరకు వచ్చేసి పదివేలు కట్టింటారు. సో నెక్స్ట్ ఇంకా ఇరవై వేలు బ్యాలెన్స్ ఉంటుంది కదా, ఆ ఇరవై వేలు బ్యాలెన్స్ కట్టేసి మీరు ఆ బ్యాస్ ప్లాన్ని క్లోజ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అదేవిధంగా ఇంకో డౌట్ రావచ్చు, ఏంది అంటే మనం బ్యాస్లో తీసుకున్న తర్వాత మనం నేను వచ్చేసి నేను బ్యాస్లో ఎగ్జాంపుల్ వీదా విఎక్స్ టూ ప్లస్ తీసుకున్నాను అనుకోండి, నాకు ఈ డబ్బులు అవసరం ఉండి లేకుంటే బండి అవసరం లేకుండా నచ్చకనో వేరే వాళ్ళకి అమ్మాలనుకుంటాను అనుకోండి, నేను మా ఫ్రెండ్కి అమ్మేసి ఉంటాను. సో ఈ బ్యాస్ ప్లాన్ అనేది మా ఫ్రెండ్కి ట్రాన్స్ఫర్ అవుతుందో లేదని డౌట్ రావచ్చు. సో కన్ఫామ్గా ఈ బ్యాస్ ప్లాన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు. సో అది అట్లా మనం అమ్మాలి అంటే కూడా అమ్మనికి కుదరదు. అమ్మాలి అంటే ఏం చేయాలంటే మనం ఫైవ్ సేమ్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పాను కదా, thirty thousand rupees battery price అనుకోండి, ఒక వన్ ఇయర్ తిరిగింటాము, సో టెన్ థౌసండ్ రూపీస్ అయిపోయింటుంది. మిగతా బ్యాలెన్స్ మనం కంపెనీకి కట్టేసి, ఫైనాన్స్ కంపెనీకి కట్టేసి బ్యాస్ ప్రోగ్రామ్ని క్లోజ్ చేసి ఆ తర్వాతనే మనం బండిని అయితే అమ్మాలి. ఇది ప్రాసెస్. సెకండ్ హ్యాండ్ ఓనర్కి అయితే బ్యాస్ ప్రోగ్రామ్ అయితే రాదు, అది గమనించండి. ఫ్రెండ్స్, మీ అందరికీ డౌట్ రావచ్చు, మీరు అబ్జర్వ్ చేస్తే హోండా యాక్టివా ఈలో వచ్చేసి మనకి ఛార్జింగ్ పెట్టుకునికి ఇంట్లో అయితే ఆప్షన్ ఉండదు. ఆ బండికి ఓన్లీ స్వాపుల్ స్టేషన్స్కి వెళ్ళే మనం ఛార్జింగ్ I mean batteries మార్చుకొని పెట్టుకోవాలి. ఛార్జింగ్ స్లాట్ ఉండదు, ఛార్జర్ ఇవ్వరు. అదేవిధంగా హీరో వీదా విఎక్స్ టూ గోలా కానీ వీదా విఎక్స్ టూ ప్లస్లో ఉందని డౌట్ వస్తే అదైతే ఏం లేదు. సో మనకి ఛార్జర్ ఇస్తున్నారు, మనం ఇంట్లో కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ప్రజెంట్ హీరో వీదా వాళ్ళకి ఇంకా స్వాపుల్ స్టేషన్స్ అయితే రాలేదు, మేబీ ఫ్యూచర్లో తీసుకొస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మనకైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. మనం ఇంట్లో మనకి జనరల్గానే ఛార్జింగ్ పెట్టుకొని తిరగచ్చు, లేదా ఫాస్ట్ ఛార్జింగ్ నెట్వర్క్స్ ఉన్నాయి కదా, హీరో వాళ్ళవి కానీ వీదా వాళ్ళవి కానీ అక్కడ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే, సో వీళ్ళు ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఫ్రీ అన్నారు కానీ హీరో వీదా గ్రిడ్స్కి అయితే ఓకే ప్రాబ్లం లేదు, ఏథర్ గ్రిడ్స్కి ఫాస్ట్ ఛార్జింగ్ ఫ్రీ సపోర్ట్ చేస్తుంది లేదు నాకైతే తెలియదు. సో అది ఎవరైనా ఫ్యూచర్లో మనకు బండ్లు వచ్చిన తర్వాత చెక్ చేసి అయితే చెప్తాను. ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటిదాకా హీరో వీదా బ్యాస్కి సంబంధించి డౌట్స్ అండ్ దానికి సంబంధించిన క్లారిఫికేషన్. సో మీకు ఈ క్లారిఫికేషన్ అర్థమైందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇన్కేస్ అర్థం కాకపోతే ఇంకొకసారి దయచేసి చూడండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ప్లాన్స్ గురించి చూద్దాం. సో టోటల్గా వీదా విఎక్స్ టూ గోలో ఏం ప్లాన్స్ ఉన్నాయి, వీదా విఎక్స్ టూ ప్లస్లో ఏం ప్లాన్స్ ఉన్నాయి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాని తర్వాత ప్రోస్ అండ్ కాన్స్ చెప్తాను. ఆ తర్వాత ఫైనల్గా ఎవరు తీసుకుంటే బెటర్ అని కూడా చెప్తాను. Friends first Vida V X two go plans చూద్దాము. సో దీంట్లో కిలోమీటర్స్ పరంగా చూసుకున్నా, ఇయర్స్ ప్రకారం చూసుకున్నా టోటల్గా టూ ప్లాన్స్ అయితే ఉన్నాయి. అవి మీకు దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఇమేజెస్ కూడా స్క్రీన్ మీద అయితే వేస్తున్నా చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఫస్ట్ ప్లాన్ వచ్చేసి zero to thirty three kilometres range వరకు అయితే ఉంది. సో దీనికి వచ్చేసి మ్యాక్సిమం మనం ఒక నెలకి ఏడు వందల ఏడు వందల యాభై కిలోమీటర్లు అంటే seven fifty kilometres per month అయితే తిరగొచ్చు. దానికంటే ఎక్స్ట్రా తిరిగితే మనము పర్ కిలోమీటర్ సమ్ అమౌంట్ అయితే పే చేయాలి. అది ఇందాక స్టార్టింగ్లో ఎక్స్ప్లెయిన్ చేసే కదా. అమౌంట్ విషయానికి వస్తే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అండ్ దీనికి మనకి ఎక్స్ట్రాగా ప్లస్ జిఎస్టీ ఉంటుంది. ఆ తర్వాత మనం ఒకవేళ ఇంట్లో ఛార్జ్ చేసుకుంటే దానికి ఎక్స్ట్రా కరెంట్ బిల్ అయితే యాడ్ చేయాలి. దీనికి అలా చెక్ చేసుకుంటే దగ్గర దగ్గర లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే దాటుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ టర్మ్ ప్రకారంగా చూసుకుంటే కూడా అంటే ఎన్ని సంవత్సరాలు కట్టాలి ఈ ప్లాన్ అంటే మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉంటుంది దీనికి. అండ్ నెక్స్ట్ సెకండ్ ప్లాన్ విషయానికి వస్తే సో థర్టీ ఫోర్ కిలోమీటర్స్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట. సో హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది లిమిట్ అనేది కాదు, మీరు ఎంతైనా తిరగచ్చు. సో అక్కడ ఏమవుతుందంటే ఆ రేంజ్కి సంబంధించి మ్యాక్సిమం ఒక నెలకి పన్నెండు వందల కిలోమీటర్స్ పర్ మంత్ అంటే twelve hundred kilometres per month maximum తిరగాలి. ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్ కంటే ఎక్కువ తిరిగితే దానికి ఎక్స్ట్రా అయితే ఛార్జ్ ఉంటుంది. ఈ ప్లాన్కి సంబంధించి పర్ మంత్ వచ్చేసి మనం పద్నాలుగు వందల పదహారు రూపాయలు అంటే ఫోర్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ రూపీస్ అయితే కట్టాలి. దానికి ఎక్స్ట్రా జిఎస్టీ ఉంటుంది, మన కరెంట్ బిల్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ దీనికి టర్మ్ టర్మ్ విషయానికి వస్తే కూడా మ్యాక్సిమం త్రీ ఇయర్స్ లోపల అయితే కట్టుకోవాలన్నమాట. ఇది మీకు డౌట్ రావచ్చు చెప్పారు కదా, ఫస్ట్ ప్లాన్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది, సెకండ్ ప్లాన్ వచ్చేసి twelve hundred kilometres per month అయితే ఉంది. అవి రెండు దాటితే మాత్రం మీకు ఎక్స్ట్రాగా తొంభై ఆరు పైసల నుంచి రూపాయి ఇరవై పైసల మధ్యలో ఛార్జింగ్ అయితే ఛార్జ్ అయితే చేస్తారు ఎక్స్ట్రాగా. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీదా విఎక్స్ టూ ప్లస్కి సంబంధించి బ్యాస్ ప్లాన్స్ అయితే చూద్దాం. దీంట్లో టోటల్గా త్రీ ప్లాన్స్ ఉన్నాయి. కిలోమీటర్స్ పరంగా చూసుకున్న త్రీ ప్లాన్స్ ఉన్నాయి, అదే ఇయర్స్ పరంగా చూసుకున్న త్రీ ప్లాన్స్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా స్క్రీన్ వేస్తున్నా చూడండి. ఫస్ట్ ప్లాన్ వచ్చేసి zero to thirty seven kilometres range ఇచ్చారు. సో దీనికి ఈ ప్లాన్ చూసుకుంటే మీరు సో మ్యాక్సిమం ఒక నెలకి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే తిరగాలి, దానికంటే ఎక్కువ తిరిగితే ఎక్స్ట్రా పే చేయాలి. అండ్ దీనికి అమౌంట్ విషయానికి వస్తే twelve hundred and eight rupees per month అయితే పే చేయాలి. దానికి ఎక్స్ట్రాగా ఏముంటుంది, జిఎస్టీ ఉంటుంది, కరెంట్ బిల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చెప్పే ప్లాన్స్ కూడా అదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ దీనికి టర్మ్ వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే పెట్టుకునే అయితే ఆప్షన్ ఉంది. అండ్ సెకండ్ ప్లాన్ వచ్చేసి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ నుంచి సెవెంటీ టూ కిలోమీటర్స్ వరకు అయితే ఒక ప్లాన్ అయితే ఉంది. దీనికి మ్యాక్సిమం కిలోమీటర్స్ వచ్చేసి sixteen hundred kilometres per month అయితే ఉంది. అండ్ అమౌంట్ విషయానికి వస్తే sixteen hundred and ninety six rupees అంటే ఫోర్ రూపీస్ తక్కువ సెవెంటీన్ హండ్రెడ్కి plus G S T plus current bill అయితే ఉంటుంది. అండ్ దీనికి టర్మ్ పర్ టర్మ్ చూసుకుంటే కూడా మ్యాక్సిమం త్రీ ఇయర్స్ లోపల అయితే పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ థర్డ్ ప్లాన్ వచ్చేసి సెవెంటీ త్రీ కిలోమీటర్స్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఇది. సో మీకు హండ్రెడ్ కిలోమీటర్స్ లిమిట్ అని కాదు, సో మోస్ట్లీ అక్కడ మనకి స్క్రీన్ మీద ఇస్తున్నారు కాబట్టి చెప్తున్నాను, హండ్రెడ్ కిలోమీటర్స్ పైన తిరిగినా ఏం ప్రాబ్లం లేదు. బట్ ఏమంటే మీకు Vida V X two plus maximum range వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్సే కాబట్టి అలా పెట్టడం జరిగింది. అండ్ మంత్లీ కిలోమీటర్స్ విషయానికి వస్తే మాక్సిమం ఒక నెలకి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్స్ పర్ మంత్ అయితే తిరగాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ అమౌంట్ విషయానికి వస్తే రెండు వేల మూడు వందల నాలుగు రూపాయలు అయితే కట్టాలి per month plus G S T plus electricity bill charge. Friends చూసారు కదా Vida V X two go and Vida V X two plus సంబంధించి బ్యాస్ ప్లాన్స్ టోటల్ రెండు మోడల్స్ కలిపి ఫైవ్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఈ ఫైవ్ ప్లాన్స్లో ఏది తీసుకుంటే బెటర్ అనేసి డౌట్ రావచ్చు మీకు. సో ఎవరైనా సరే తక్కువ చాలా తక్కువ తిరుగుతాం అవసరం లేదనుకుంటే వీదా విఎక్స్ టూ గోలో తీసుకోండి. ఎక్కువ తిరిగేటోళ్ళు ఉంటే వీదా విఎక్స్ టూ ప్లస్కి అయితే రండి బ్యాస్లో కూడా. సో తక్కువ తిరిగే వాళ్ళు నా సజెషన్ వచ్చేసి వీదా విఎక్స్ టూ గోలో టాప్ ప్లాన్ సెకండ్ ప్లాన్ ఉంది కదా, ఏది థర్టీ ఫోర్ కిలోమీటర్స్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, ఆ ప్లాన్ అయితే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ ప్లాన్ వచ్చేసి maximum kilometres seven fifty kilometres per month ఉంది. బట్ అమౌంట్ చూసుకోండి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో మీకు కిలోమీటర్ టు అమౌంట్ రేషియో చూసుకుంటే కూడా వన్ రూపీకి వన్ కిలోమీటర్ కంటే ఎక్కువనే పడుతుంది ఫస్ట్ ప్లాన్లో. అదే సెకండ్ ప్లాన్లో కొంచెం తగ్గుతుంది, ఇది వీదా విఎక్స్ టూ గోలో. కానీ ఇక్కడ రెండు ప్లాన్స్ కూడా కొంచెం ఎక్కువనే, కానీ సెకండ్ ప్లాన్ అయితే బెటర్ అవుతుంది. అదేవిధంగా వీదా విఎక్స్ టూ ప్లస్లో ప్లస్లో చూసుకుంటే ఫస్ట్ ప్లాన్ అబ్జర్వ్ చేయండి, ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాక్సిమం ఉంది అనమాట నెలకి. అదే అమౌంట్ విషయానికి వస్తే పర్ మంత్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిట్ రూపీస్ అయితే ఉంది. ఇది చాలా ఎక్కువనే, అంటే మనకి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్కి మనం పన్నెండు వందల రూపాయలు అయితే కట్టాలి, ప్లస్ జిఎస్టీ కూడా ఉంటుంది. అదే మీరు లాస్ట్ ప్లాన్ అయితే చూసుకోండి, two thousand four hundred kilometres per month maximum ఇచ్చారు. అండ్ అమౌంట్ చూసుకుంటే two thousand three hundred rupees something అయితే ఉంది. సో ఇక్కడ ఏమవుతుంది అంటే వన్ కిలోమీటర్కి వన్ రూపీ కంటే తక్కువ అయితే ఛార్జ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే డిసైడ్ చేసుకోండి మీరు ప్లాన్. సో మాకు అవన్నీ వద్దనుకుంటే మీరు వితౌట్ బ్యాస్ వెళ్ళిపోండి, అది ఇంకా బెస్ట్ అనమాట. ఏమంటే మనకి ఇంట్లోనే ఛార్జింగ్ కాబట్టి అది పది పైసలు పర్ కిలోమీటర్ అయితే మాక్సిమం పడుతుంది, అది బెటర్. బట్ ఏమంటే ఇది కూడా ఎవరైతే తక్కువ తిరుగుతాం అనుకున్న వాళ్ళకైతే ఈ విధంగా అవుతుంది. సో వి విఎక్స్ టూ గోలో సెకండ్ ప్లాన్ ప్రిఫర్ చేయండి, విఎక్స్ టూ ప్లస్లో సెకండ్ ఆర్ థర్డ్ ప్లాన్ అయితే ప్రిఫర్ చేయండి. ఈ బేసిక్ ప్లాన్స్ అనేవి మరి డబ్బులు చాలా తక్కువ ఉంటే మేము కట్టుకోలేమనుకున్న వాళ్ళైతే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనకి బేసిక్ ప్లాన్స్లో ఏమవుతున్నాయంటే తిరిగే కిలోమీటర్స్కి మనం ఎక్కువనే పే చేస్తున్నాం, అది డిఫరెన్స్ అయితే వస్తుంది. మనకు సెలెక్ట్ చేసుకోవాలంటే ప్లాన్స్ ఇది. ఫ్రెండ్స్ చూస్తారు కదా వీదా బ్యాస్ సంబంధించి క్వశ్చన్ అండ్ ఆన్సర్, అదేవిధంగా ప్లాన్స్ సంబంధించి. అండ్ ఇప్పుడు ప్రోస్ అండ్ కాన్స్ చూద్దాం, అంటే బెనిఫిట్స్ డిసడ్వాంటేజెస్ చూద్దాం. ఫస్ట్ బెనిఫిట్స్ విషయానికి వస్తే నాకు పెద్దగా బెనిఫిట్స్ అంటూ ఏం పెద్దగా అనిపించలేదు. సో మనం బ్యాస్ తీసుకుంటే కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్కి మించి నాకు పెద్దగా అయితే అనిపించలేదు. లేదా ఏమవుతుందంటే డబ్బులు చాలా తక్కువ ఉన్న వాళ్ళు, కొంచెం ఎక్కువ అఫోర్డ్ చేయని వాళ్ళకైతే ఇది ప్లాన్స్ కొంచెం బెటర్ అనిపిస్తుంది. అప్పటికప్పుడు మనం బండి మొత్తం కొని బ్యాటరీకి మాత్రమే ఈఎంఐ కట్టాల్సి వస్తుంది కాబట్టి ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అపార్ట్ ఫ్రమ్ that నాకు ఇంకా పెద్దగా మేజర్ బెనిఫిట్స్ అయితే అనిపించలేదు. అదే నెగిటివ్స్ విషయానికి వస్తే ఈ బ్యాస్ అనేది కొత్తగా ఇంట్రొడ్యూస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కాబట్టి మార్కెట్లో లేదు మనకు. సో ఫస్ట్ చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది, తీసుకోలే వద్దని డౌట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకో ఇంకో డ్రాబ్యాక్ వచ్చేసి ఏంటంటే ఇది కూడా వన్ టైప్ ఆఫ్ ఒక ఈఎంఐ.
మనం ఫుల్ పేమెంట్ కట్టాలనుకుంటే కూడా అలా కాకుండా ఇది ఒక వన్ టైప్ ఆఫ్ ఈఎంఐకి ఈఎంఐ ఈఎంఐలోకి లాగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్స్ విషయానికి వస్తే కూడా హీరో వీదా వాళ్ళు చెప్పిన ఫైనాన్స్ కంపెనీస్తో మాత్రమే మనం చేయించుకోవాలి. మనకు నచ్చిన బ్యాంక్స్లో కానీ వేరే ఫైనాన్స్ కంపెనీలో చేయనికైతే ఉండదు. ఇది ఒక డ్రాబ్యాక్ అనమాట. లిమిటేషన్స్ అయితే ఉంటాయి అనమాట. మనం ఈఎంఐ తీసుకోవాలనుకుంటే కూడా, బ్యాస్ తీసుకోవాలనుకుంటే కూడా లిమిటేషన్స్ ఉంటాయి. ఒక మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే మనం ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతున్నామో చాలామందికి ఒక ఐడియా అయితే ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే బ్యాస్ అనేది పనికి రాదు. ఎలాగంటే ఇప్పుడు మనం ఒక ఐడియా లేకుండా బ్యాస్ తీసుకున్నాం అనుకోండి, తక్కువకు వస్తుంది అనేసి మనకి ఈఎంఐ ఆప్షన్ వస్తుంది అనేసి, అప్పుడు ఏమవుతుంది seven fifty kilometres per month తీసుకున్నారే అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మీరు ఎక్కువ తిరిగే వాళ్ళైతే మీకు అది లాస్ అవుతుంది. జస్ట్ ఒక యాభై కిలోమీటర్ ఎక్స్ట్రా తిరిగితే కూడా మీరు ఎక్స్ట్రా పే చేసుకోవాలి పర్ కిలోమీటర్. అదొక నెగిటివ్ అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాస్ ఎవరు తీసుకోవాలి, బ్యాస్ ఎవరు తీసుకోకూడదు అనే విషయానికి వస్తే ఫస్ట్ ఎవరు తీసుకోకూడదో చెప్తాను, ఆ తర్వాత ఎవరు తీసుకోవాలో చెప్తాను. సో ఎవరు తీసుకోకూడదు, సో డై అమౌంట్ ప్రాబ్లం ఏం లేదు, మాకు బడ్జెట్ ఏం ప్రాబ్లం లేదు, మా దగ్గర డబ్బులు ఉన్నాయనుకున్న వాళ్ళు డైరెక్ట్ బ్యాస్ లేకుండా వితౌట్ బ్యాస్ అయితే బండ్లు అయితే కొనుక్కోండి. Not only వీదా ఏదైనా కానీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు డైలీ ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతారో ఒక క్యాలిక్యులేషన్ లేదనుకుంటే, ఒక ఐడియా లేదు మాకు, ఒకరోజు పది తిరగచ్చు, ఒకరోజు యాభై తిరగచ్చు, ఒకరోజు వంద తిరగచ్చు. సో అలా ర్యాండమ్గా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే బ్యాస్ అయితే పనికిరాదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు స్విగ్గీలో స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ ర్యాపిడోలో కానీ బ్లింకిట్లో కానీ పనిచేసే వాళ్ళకి ఈ బ్యాస్ సిస్టమ్ అయితే అస్సలు పనికిరాదు. ఎందుకంటే మీరు అక్కడ అది ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకునేదే డబ్బులు సేవ్ చేసుకోవడానికి. ఇక్కడ మీరు బ్యాస్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈఎంఐ పే చేయాలి, దానికి లిమిటేషన్స్ ఉంటాయి, ఇన్ని కిలోమీటర్స్ అనే ఉంటాయి. బట్ ఈ స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, బ్లింకిట్స్ ఎలాగంటే మీరు మాక్సిమం ఒక్కోసారి ఒక రోజులోనే రెండు వందల కిలోమీటర్స్ తిరగాల్సి వస్తుంటుంది మన ఛార్జింగ్ పెట్టుకొని ఫాస్ట్గా. సో అలాంటప్పుడు ఈ బ్యాస్ ప్లాన్స్ అయితే పనికిరావు. అండ్ డైలీ ఎవరైతే సరే మినిమం ఒక సెవెంటీ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఎవరైతే తిరుగుతారో వాళ్ళు కూడా ఈ బ్యాస్ని అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే అన్ని కిలోమీటర్స్ తిరిగినప్పుడు ఏమవుతుందంటే మీకు రన్నింగ్ కాస్ట్ కూడా బ్యాస్లో కూడా ఎక్కువ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక వన్ రూపీకి వన్ కిలోమీటర్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో అది కూడా లాస్ అవుతుంది. అదే మీరు బ్యాస్ లేకుండా తీసుకుంటే మీకు ten paisa per kilometre, maximum twenty పైస్కి మించి అయితే పోదు వరస్ట్ కేసులో. సో ఈ విధంగా అయితే బ్యాస్ని వీళ్ళు తీసుకోవద్దండి. అండ్ ఎవరు బ్యాస్ తీసుకోవాలంటే అంటే ఎవరైతే బ్యాస్ కన్సిడర్ చేయాలో చెప్తాను ఇప్పుడు చూడండి. సో ఎవరైతే డైలీ చాలా తక్కువ కిలోమీటర్స్ తిరుగుతాం, ఒక ఐదు పది కిలోమీటర్లు తిరుగుతాం, కన్ఫామ్గా ఎక్కువ తిరగలేము, ఒక ఇరవై ఇరవైకి మించి తిరగము, మ్యాక్సిమం ముప్పై కంటే ఎక్కువ తిరగలేము అనుకుంటే కూడా సో బ్యాస్కి అయితే వెళ్ళండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఎవరైనా సరే స్టూడెంట్స్ ఉంటారు అనమాట, కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఎస్పెషల్లీ గర్ల్స్ అని నాకు ప్రిఫర్ చేస్తున్నాను నేను. ఎందుకు అంటే కాలేజ్ డిగ్రీనే తీసుకోండి, త్రీ ఇయర్స్ ఉంటుంది, బీటెక్ తీసుకోండి ఫోర్ ఇయర్స్ ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే అమ్మాయికి దూరం ఉంది కాలేజ్ అని చెప్పేసి బస్సులో కానీ కాలేజ్లో నెక్స్ట్ ఆటోలో పంపిస్తే కూడా త్రీ ఇయర్స్కి ఖర్చు క్యాలిక్యులేట్ చేయండి. అదేవిధంగా బ్యాస్కి తీసుకుంటే ఖర్చు కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఆ విధంగా మీకు బెనిఫిట్ అవుతుంది అనమాట. సో అక్కడ పెట్టే డబ్బులు అంటే బస్సుకో ఆటోకో పెట్టే డబ్బులు ఇదే మీరు బండి తీసుకొని అండర్ బ్యాస్ అమ్మాయికి ఇచ్చేసినా కానీ ఒక స్టూడెంట్ అబ్బాయికి ఇచ్చినా కూడా మీకు అది రికవర్ అయితే అయిపోతుంది, బండి కూడా మీకు చేతికైతే వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ఇది బెనిఫిట్ అవుతుంది. అదేవిధంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, రిటైర్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఎక్కువ తిరగరు, పెద్ద పనులు ఉండవు వాళ్ళు కానీ, ఆ తర్వాత వర్కింగ్ ఉమెన్ కానీ, సిటీలో లోకల్ వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఆ నెక్స్ట్ ఎవరైనా సరే మదర్స్ ఉంటారు, వాళ్ళ పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసే వాళ్ళకైతే ఈ వీదా బ్యాస్ ప్లాన్ అయితే సూట్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఎవరికి సూట్ అవుతుందో ఎవరికి సూట్ కాకుండా చెప్తున్నా కదా. ఆ నెక్స్ట్ వీదా విఎక్స్ టూ గోకి తీసుకోవాలి బ్యాస్, వీదా విఎక్స్ టూ ప్లస్లో బ్యాస్ తీసుకోవాలంటే మాత్రం ప్యూర్లీ అది మీ మీద డిపెండ్ అవుతుంది. ఎక్కువ కిలోమీటర్ తిరిగే వాళ్ళు అంటే కొంచెం ఒక మోడరేట్ థర్టీ ఫార్టీ తిరిగే వాళ్ళు బడ్జెట్ టైట్గా ఉంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు తిరిగే వాళ్ళు వీదా విఎక్స్ ప్లస్కి వెళ్ళండి. అంతకుమించి ఇంకా ట్వంటీ టు థర్టీ లోపల తిరిగే వాళ్ళు ఉంటే వీదా విఎక్స్ టు గోకి అయితే వెళ్ళండి బ్యాస్లో. ఇది నా సజెషను. సో నా వరకైతే నేను బ్యాస్ అయితే ప్రిఫర్ చేయను. సో ఎవరైనా సరే డబ్బులు బడ్జెట్ టైట్గా ఉన్న వాళ్ళు బ్యాస్ ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అయితే యూజ్ అవుతుంది అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఇంతవరకు ఎవరైనా సరే వీడియో చూసింటే మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించింది, ఒక క్లారిటీ అయితే వచ్చింది అనిపిస్తే దయచేసి వీడియో అయితే లైక్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.